హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే చిట్కాలండి. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. ఇలాంటి కవర్స్లో ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ క్యారీ చేయాలనుకున్నప్పుడు ఈ టిప్ మనకి బాగా పనిచేస్తుందండి. నార్మల్గా అయితే మనం ఈ విధంగా ముడివేస్తాము. నేనైతే ఇక్కడ నీళ్లు వేసి చూపిస్తున్నాను చూడండి. అసలు ఏ మాత్రం లీక్ అవ్వకుండా ఉండడానికి ముడి ఈ విధంగా వేసుకోవాలి. నార్మల్గా ముడి వేస్తే చూడండి ఈ విధంగా మనకి రెండు వైపులా ఈ విధంగా ఓపెన్ అయితే ఉంటుందండి. అది ఎక్కడైనా అలా పెట్టామంటే ఒలికిపోతుంది. అలా కాకుండా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అలా ముడి వేసిన తర్వాత రెండోసారి ఈ విధంగా ముడి వేసి చూడండి, అస్సలు లీక్ అవ్వదండి. ఒకవైపు ఉన్న ఓపెన్ని రెండో వైపు తీసుకొచ్చి ఆ రెండు హోల్స్కి కలిపేసి ఈ విధంగా ముడి వేస్తే ఇంకా అస్సలు ఎంత బాగుంటుందోనండి, అస్సలు లీక్ అవ్వదనమాట. మీకు ఇప్పుడు తిరిగేసి కూడా చూపిస్తానండి. మనం ముడి వేసిన వైపు తిరిగేసినా సరే ఒక్క చుక్క కూడా నీళ్లు బయటికి రావన్నమాట. ఈ ట్రిక్ మనకి కొన్ని సందర్భాల్లో ఉపయోగపడుతుందండి, సేవ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దాం. జనరల్గా మన దగ్గర ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ ఉన్నా అసలు ఎలాంటివి ఉన్నా సరే అయిపోతే పడేస్తాం కదా, కానీ ఇలాంటివి ఉంటే కనుక ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు భలే హెల్ప్ అవుతుంది. ఒకవైపు ఓపెన్ ఉంచేసి మిగతా అన్ని సైడ్స్ కూడా క్లోజ్ అయ్యేలాగా పిన్స్ కుట్టుకోవాలండి. ఈ ప్యాకెట్లో మనం చక్కగా ఈ కార్డ్స్ అన్ని పెట్టుకోవచ్చండి. క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఇంకా ఆధార్ కార్డ్ అని, పాన్ కార్డ్ అని అవి ఉంటాయి కదండి. వాటిని మనం సింపుల్గా ఇలా సర్దుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్స్లో కానీ మనం ఈజీగా క్యారీ చేయొచ్చండి. అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఇదే ప్యాకెట్ని బీరువాలో పెట్టాల్సి వస్తే కనుక చక్కగా బ్యాక్ సైడ్ ఒక డబుల్ సైడ్ టేప్ని అతికించేసి బీరువాలో డోర్కి లోపల వైపున కనుక అతికిస్తే కార్డ్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వెతుక్కునే పని లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దామండి. మన దగ్గర వేస్ట్గా ఉండే ఒక్క టీషర్ట్ ఉంటే చాలండి, సింపుల్గా చాలా చక్కగా ఒక మంచి కుషన్ తయారు చేసుకోవచ్చు. మనం ఇక్కడ రౌండ్ షేప్ కుషన్ తయారు చేస్తున్నాం కాబట్టి ఒక ప్లేట్ని పెట్టి ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి. మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఒక 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ బయట వైపుకి మళ్ళీ మార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం రెండోసారి మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ లైన్ మీద అయితే ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే ఈ విధంగా పావించు పీసెస్గా ఇలా కట్ చేయాలండి. ఫస్ట్ మనం మార్కింగ్ ఇచ్చిన సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ వరకు మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న చీలికల్లాగా ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ 2 లేయర్స్ ఉంది కదా క్లాత్, మనం కట్ చేసుకున్న పీసెస్ని ఆపోజిట్ పీస్ తీసుకుని ఈ విధంగా 2 ముడులు వేసుకోవాలండి. మొత్తం ముడులు వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. ఒక దగ్గర మాత్రం కాస్త ఓపెన్గా ఉంచేసాను. ఒక సంచిలాగా ఉంది కదా, దానిలో ఇప్పుడు మన దగ్గర ఉండే వేస్ట్ క్లాత్లు అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా చేసి ఈ విధంగా లోపలికి ఫిల్ చేయాలండి. ఇలా బటన్స్ కానీ కాలర్ పట్టీలు అవన్నీ తీసేయాలి.
మెత్తని చిన్న చిన్న క్లాతులన్నీ ఈ విధంగా ఫిల్ చేసేసి మళ్ళీ కూడా ముడులు వేసేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా చక్కగా భలేగా ఉంది కదా. కుషన్ అయితే చాలా బాగుందండి. పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది. వాళ్ళకి నచ్చడమే కాదండి, ఒక్కసారి చూస్తే వాళ్ళే తయారు చేస్తారనమాట. అంత ఈజీగా ఉంది. మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, పెద్దగా టైం కూడా పట్టదు. మనకి ఒక పావు గంట 20 నిమిషాల్లోనే అయిపోతుంది. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ చూద్దాం. మన దగ్గర ఇలాంటి ఒక మట్టి గాజు ఉంటే చాలండి, తలలో పూలు డిఫరెంట్గా పెట్టుకోవచ్చు. ఎప్పట్లా కాకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి, భలే బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఈ గాజుకి డబుల్ సైడెడ్ టేప్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసి అతికించాను. దీనికి చామంతి పూలు పెట్టానండి. చామంతి పువ్వుని చక్కగా అతికించానండి. ఎంత బాగుందో చూడండి, భలేగా ఉంది కదా. పువ్వు అస్సలు ఊడిపోకుండా ఉండడానికి నేను బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ డబుల్ సైడ్ టేప్ని అయితే ఈ విధంగా మళ్ళీ అతికించేసానండి. ఇంకా అస్సలు ఊడదు. నేను అటు ఇటు ఊపి చూపిస్తున్నాను కదా. దీనికి ఒక టిక్ టిక్ పిన్ పెట్టి తలలో పెట్టుకుంటే భలే ఉంటుందండి. మనం చిన్నప్పుడు చామంతి పూలు చెండు అని పెట్టుకునేవాళ్ళం కదా, ముద్దలాగా ఉంటుంది, అలా అందంగా ఉంటుందన్నమాట. బాగుంది కదా. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ చూద్దాం. అప్పుడప్పుడు మనం పిల్లల పుట్టినరోజులుంటే కేకులు కొంటాం కదండి. అలా కేక్ కొన్నప్పుడు ఇలాంటి షీట్స్ అయితే వస్తాయి. అడుగున మనకి ఇలాంటి బాగా స్టిఫ్గా ఉండే ఒక షీట్ ఉంటుంది కదా, దాంతో ఒక మంచి ఐడియా అండి. అలాగే ఇలాంటి ఒక స్టిక్ కూడా కావాలండి. ఇది కూడా పెద్ద కష్టమేం కాదులేండి. మనం అరిగిపోయిన చీపుని ఊడదీస్తే ఇలాంటి పుల్లలు బోల్డ్ ఉంటాయి. తర్వాత షీట్కి ఈ విధంగా 4 హోల్స్ పెట్టుకోవాలి. మిడిల్లో 2, అలాగే ఎడ్జ్లో కూడా 2 పక్క పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టిక్కి ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేసి 2 హోల్స్కి మిడిల్లో ఈ విధంగా అతికించుకోవాలి. మీరు వీడియో చూస్తున్నారు కదా, క్లియర్గానే అర్థమవుతుందండి. చూడండి, ఈ విధంగా అతికించేసి మనం పెట్టుకున్న హోల్స్లో నుండి ఒక సన్నటి వైర్ని తీసి ఈ విధంగా బాగా టైట్గా ముడి వేసుకోవాలి. నేను ఈ ఐడియాని ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశానండి. కాకపోతే చాలా తక్కువ మంది చూశారు. ఈ ఐడియా అయితే చాలా బాగుంది, ఇంకొంతమంది చూస్తారని చెప్పేసి నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను. భలే క్యూట్గా ఉంటుంది. ఇదేంటో మీలో కొంతమందికి ఈ పాటికి అర్థమై ఉంటుందండి. విసనకర్రండి. బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. మా ఇంట్లో చూసిన వాళ్ళందరూ చాలా చాలా బాగుంది అంటున్నారు. దీన్ని అలాగే వదిలేసినా పర్వాలేదు. నేనైతే ఇంట్లో గిఫ్ట్ పేపర్ ఏదో ఉంటే దాన్ని మళ్ళీ మొత్తానికి కవర్ అయ్యేలాగా ఈ విధంగా అతికించేసాను, గ్లూ పెట్టేసి. చూడండి, దీంతో చక్కగా గాలి భలేగా వస్తుంది, చక్కగా వాడుకోవచ్చు. సమ్మర్లో ఎప్పుడైనా ఆరు బయట కూర్చున్నప్పుడు, కరెంటు పోయినప్పుడు భలే పనికొస్తుంది. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. మన దగ్గర ఇలాంటి బాక్సులు ఉంటూనే ఉంటాయి కదండి. బాక్స్తో కూడా కాదండి, మనకి మూతతోనే పని. బాక్స్ ఉన్నా లేకపోయినా అలాంటి మూతలు ఉంటే కనుక మనం చక్కగా సింపుల్గా ఈ విధంగా ముగ్గులు వేసుకోవచ్చు. ఇంట్లో పనికిరాని చాలా రోజులు బట్టి వాడుతున్న చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నా కూడా మనం ఈ విధంగా ముగ్గులు వేసుకోవచ్చు.
మూతల పైన ఈ విధంగా ముందుగా మనకు నచ్చిన డిజైన్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక సన్నని ఒక ఇనుప చువ్వను తీసుకుని ఈ విధంగా క్యాండిల్ పైన కాలుస్తూ దగ్గర దగ్గరగా హోల్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ కాలుస్తున్న తీగ వచ్చేసి మనం బట్టలు ఆరేసే తీగ ఉంటుంది కదా, దాని లోపల సన్నటి ఇనుప చువ్వు ఉందన్నమాట. దాని సహాయంతో ఈ విధంగా హోల్స్ పెట్టానండి. చూడండి, డిజైన్ చాలా చక్కగా వచ్చింది కదా. దీంతో మనం ముగ్గులు ఈ విధంగా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముగ్గులండి. మనం గుమ్మానికి పసుపు అది రాసి బొట్లు పెట్టేటప్పుడు కూడా ఈ ప్లేట్తో కూడా గుమ్మం పైన కూడా చిన్న చిన్న ముగ్గులు వేసుకోవచ్చండి. అలాగే గుమ్మం బయట వైపున మనకి శుక్రవారం, మంగళవారం కొంచెం స్పెషల్గా మనం గుమ్మం పూజ చేసుకునేటప్పుడు కూడా ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకోవచ్చు. ఇంత చిన్న ముగ్గులో మనం చేత్తో వేయాలంటే రావు కాబట్టి ఈజీగా ఈ విధంగా వేసుకోవచ్చు. చూడండి, మూత కొంచెం లోతుగా ఉందంటే కనుక బియ్యం పిండి అయినా ముగ్గైనా వేసేసి ఈ విధంగా కొంచెం తడుతూ ఉంటే చూడండి ఎంత బాగున్నాయో సింపుల్ డిజైన్స్. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్ చూద్దాం. మన దగ్గర ఇలాంటి పురికోసలు ఉంటూనే ఉంటాయి కదా, బియ్యం బస్తాలకు కానీ అట్లా ఏవైనా కొన్నప్పుడు కూడా మూటల్లాగా కట్టడానికి వీటిని వాడతారు. అలా వేస్ట్గా పడుండే పురికోసలతో ఈ ఐడియాని ట్రై చేయండి. 3 పురికోసలను తీసుకుని ఈ విధంగా రబ్బర్ వేసేసానండి. మనకి అది ఊడిపోకుండా ఉండటానికి ఈ విధంగా రబ్బర్ వేసేసి జడలాగా అల్లుకోవాలి. ఈ ఐడియా చాలా బాగుంటుందండి. మనకి కిచెన్లోను డైనింగ్ టేబుల్ పైన ఉపయోగపడే ఒక మంచి ఐడియా అన్నమాట. మనకి పురికోస చివరి వరకు కూడా మనకి ఎంత కావాలో అంతవరకు కూడా మనకి కంప్లీట్గా ఒకే పీస్ వచ్చేలాగా అల్లుకోవాలి. ఇలా ఎప్పుడైనా మనకు అవసరమైతే గ్లూ పెట్టేసి అతికించాలి, లేదంటే టేప్తో రెండూ కలిపి అలా అతుక్కునేలాగా చుట్టేయాలండి. అంతేకాని ముడి మాత్రం వేయకూడదు. ముడి వేస్తే మనకేమవుతుందంటే అనీవెన్గా వస్తుంది, జడ అనేది సమానంగా రాదు. ఈ విధంగా మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకుని చివరిలో మళ్ళీ రబ్బర్ వేసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మన దగ్గర ఎలాగో వేస్ట్గా ఉండే జీన్స్ ప్యాంట్లు కానీ, లేదంటే బెడ్షీట్ కానీ, లేదంటే ఇలా బియ్యం గోతమైన తీసుకుని ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టి రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, మనకి ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మనకి మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలియటం కోసమని నేను ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి మిడిల్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా స్కెచ్తో నేనైతే డాట్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం గ్లూ పెట్టేసి మనం అల్లి పెట్టుకున్న జడని ఈ విధంగా అతికించేయాలండి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. మనం ప్రతిసారి గ్లూ పెట్టి అతికించాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అతికించేసేయండి. కంప్లీట్ అయ్యాక చూపిస్తాను ఎంత బాగుంటుందోనండి. మనకి ఇలాంటివి అప్పుడప్పుడు బయట కూడా క్రాఫ్ట్ ఎగ్జిబిషన్స్ అవి జరుగుతూ ఉంటాయి కదండి, అక్కడ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ కొనాలంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయండి. ఎందుకంటే హ్యాండ్మేడ్ కదా, హ్యాండ్మేడ్ ఐటెం ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాస్ట్ అనేది.
చూడండి చక్కగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. దీన్ని మనం డైనింగ్ టేబుల్ పైన షీట్ లాగా వాడుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి, చక్కగా వేడిని ఆపుతుందండి. బయట నుంచి ప్రత్యేకంగా మనం కొనాల్సిన అవసరం లేదు. అలాగే ఫ్లవర్ వాజులు పెట్టే దగ్గర అడుగున ఒక మ్యాట్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా మనకి నచ్చిన విధంగా వాడుకోవచ్చు. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చాయనుకుంటున్నాను. ఏ టిప్ బాగా నచ్చిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.